చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి ఇప్పటికి దాదాపుగా రెండు నెలల్లో వస్తుంది. ఓ పక్కన చూసినారు, రావడంతోనే అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, అది కూడా మీకు తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పరిపాలన అని చెప్పేసి అంటున్నారు. ఏ రోజు తీరిక తీరికలేదు. ఈ రోజు చూస్తే కాక కలెక్టర్తో మీటింగ్ పెట్టాడు, ప్రతిరోజు వాళ్ళతో మీటింగ్ పెడుతున్నారు, ప్రజల్లో ఉంటున్నారు. దీన్ని
చాలా మంచి పరిణామం అండి ఇది. ప్రభుత్వం వచ్చేటప్పటికి ప్రతి నెల ఒకటో తారీఖున ఇంటి వద్దకే ఉదయం మార్నింగ్ అవర్స్లోనే వృద్ధాప్యులకు కానీ లేకపోతే విడో పెన్షన్స్ కానీ చాలామందికి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తొందరగా అందిస్తున్నారు. పాపం వాళ్ళకి వాళ్ళు వెళ్ళి లైన్లో నుంచి వేచి ఉండే పని లేకుండా, వాలంటీర్లు ఎప్పుడు వస్తారో తెలియకుండా అలాంటిది లేకుండా బాగుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి రాజధాని పదిహేను వేల కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది కేంద్రం నుంచి. దాని డెవలప్మెంట్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు వర్కులు. నెక్స్ట్ పోలవరం ప్రాజెక్టు కూడా కేంద్రం నుంచి సహకారం పూర్తిగా ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ ముందుకెళ్ళుద్ది ఖచ్చితంగా, ప్రజల్లో మంచి అభిప్రాయం ఉంది,
కానీ కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్తే వెళ్తే పదమూడు లక్షల కోట్లు అప్పులు చేశారు. అప్పులు తీర్చు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరంటారా చంద్రబాబు నాయుడు గారు? ఏ విధంగా చేస్తారు?
చేస్తారండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఈ పథకాలు ఏదైతే ఉన్నాయో సూపర్ సిక్స్, అదేవిధంగా వాళ్ళకి ఉన్నటువంటి గడువు ప్రకారం ఇస్తారు. ఇస్తూనే సంక్షేమం చేస్తూనే ప్రజల్లో ఇప్పుడు వీళ్ళు ప్రజల సొమ్ముని దోచుకున్నటువంటి ఎటువంటి స్కాములు, కుంభకోణాలు అవన్నీ కూడా బయటకు తీసి ఎవరైతే చేశారో అవినీతి వాళ్ళందరినీ కూడా దోషులను శిక్షించే విధంగా ముందుకెళ్తారు. అదేవిధంగా మన పరిపాలన అనేది సుభిక్షంగా అందిస్తారని తెలుసు, నమ్మకం ఉంది గవర్నమెంట్ మీద. నాకు తెలిసి నెక్స్ట్ టూ టైమ్స్ కూడా ఈ గవర్నమెంటే ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి వలన కన్స్ట్రక్షను, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలి అంటే ఒక ఇసుక అధిక ధరకి కొని కన్స్ట్రక్షన్ చేయలేని పరిస్థితి. ఎక్కడని కాదు, ఇక్కడైనా కాదు, ఎక్కడైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఇబ్బంది పడి, అనేక కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లేకపోయేప్పటికీ మోటార్ ఫీల్డ్ కానీ, రైతు వారీగా వ్యవసాయ వ్యవసాయ కూలీలు కానీ ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడ్డారండి. ఐదు సంవత్సరాలు నరకం చూశారు. ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఎప్పుడు ఓడిద్దామని చెప్పి ప్రజలు వెయిట్ చేశారు. సరైన సమాధానం చెప్పారు, ఓటుతో సమాధానం చెప్పారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక రకంగా
ఇప్పుడు రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తారనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి. ఎట్లాగంటే మన రాజధాని అనేది ముప్పై మూడు వేల ఎకరాలు ఎప్పుడైతే రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారో మిగతా రైతులు నుంచి తీసుకున్న కొంత భూమి ఉంది.
పెట్టుబడులు
ఇదంతా కూడా ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు ఫ్యాక్టరీలు పెట్టి వాళ్ళు డెవలప్ చేసుకుంటూ ఇక్కడున్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పిస్తూ మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేక హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అటువైపు వెళ్ళిపోతున్నారు యువతంతా కూడా. చాలామంది ఇంట్లో ఇష్టమై పంపించట్ల పిల్లల్ని, చాలా దూరం అయినా కూడా సెటిల్ అవుతారులే మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేవని చెప్పి బాధపడుతున్నారు. నిరుద్యోగ సమస్య అయితే ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. అదేవిధంగా అట్ the same time అవినీతి మీద గట్టిగా పోరాటం చేస్తారు, ఎవరిని వదిలిపెట్టేది లేదు.
అవినీతి చేసిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టరు. గవర్నమెంట్ ఆఫీస్లో పనితీరు కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. వాళ్ళు టైం టు టైం వర్క్ చేయడం కానీ, అందుబాటులో సేవలు అందించడం కానీ.
మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాక్షస పరిపాలన సాగుతుందని చెప్పేసి అంటున్నాడు.
లేదండి, అదంతా కూడా ఉత్తర రూమరు. వాస్తవంగా మాది తాడేపల్లి మున్సిపాలిటీలో కలిపారు. ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా యాక్చువల్లీ ఎలక్షన్స్ జరపలా అంతకుముందు, మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ. గవర్నమెంట్ వచ్చిన రెండు సంవత్సరాల తర్వాతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎలిగేషన్ వచ్చేసిందని ఇక్కడ జరపలా. కేవలం రాజధాని ప్రాంతం ఎలిగేషన్ వచ్చింది గవర్నమెంట్ అని చెప్పేసి కావాలని జరపలా. దాదాపు ఎక్కిన వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అర్థమైపోయింది జనానికి. కరోనా టైంలో కూడా పెద్దగా ఏమీ చేయలేదండి, ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు అనేక రకాలుగా. ఈ పరిపాలన వాళ్ళు చేసే కామెంట్స్కి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ప్రజల తరపున కూటమి ప్రభుత్వం కూడా బుద్ధి చెప్తుంది.